కాలు ఆ విధంగా తయారు చేశారు. ఈయన కూడా సేమ్ అదే డాక్టరు, అదే హాస్పిటల్. ఈయన కాలు అటాక్ చేశారు.
Eluru.
ఇప్పుడు ఆరోగ్యశ్రీలో చేసి బాధ్యతారహితంగా చేసినందుకు దీని మీద డిఎంఎన్హెచ్ఓ కానీ డీసీహెచ్ కానీ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ రాసి కాంపన్సేషను వాళ్ళకు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. దానికి రెండోది ఏంటంటే మళ్ళీ వేరే హాస్పిటల్ పంపించి వీళ్ళకి ఆ రెండు కాళ్ళు కూడా ఇద్దరై కూడా మేడం. ఈ ఆర్టీసీ కార్మికులకి, డ్రైవర్లకి, వీళ్ళకి, డిపో వాళ్ళకి, వీళ్ళకి కరెక్ట్ లేదు, ఇష్యూ నడుస్తుంది. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, ఆందోళన చేస్తున్నారు. ఆర్డీఓ గారిని అపాయింట్ చేసి అసలు ఇద్దరి మధ్యలో ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కలిసి డ్రైవర్లు కండక్టర్లు పనిచేయించుకోవాల్సింది డిపో మేనేజర్ కానీ ఆర్ఎం కానీ వాళ్ళు. అది ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏం జరుగుతుందో చూసి ఆర్డీఓని కమిటీలాగా వేసి ఆర్డీఓ సమక్షంలో కలెక్టర్ గారు నాకు లేరు కాబట్టి మీరే కదా మా కలెక్టర్ గారు. ఇంకొక మూడో విషయం, ఈయన ఏది కాగితాలు మీ ఆఫీస్లో ఉంది మేడం, మన రాజా అని మా లీడరు, దీంట్లో మీటింగ్ ఉంది, సాయంత్రం వచ్చి కలుస్తాడు. మీరు ఎప్పుడు సాయంత్రం బిజీగా ఉంటారు కాబట్టి సాయంత్రం మీరు ఆఫీస్లో ఉండగా వచ్చి కలుస్తారు. మీరు చేసి పెట్టండి. మీరు వెళ్ళిపో రాజా. ఏంటి మేడం, వీటి మీద మీరు ఎవరు రాస్తారో రాయండి వీళ్ళిద్దరికి, ఈసీహెచ్ కానీ
ECHS.
అవసరం ఉంది. చూడండి ఎంత చిన్న వయసు ఎట్లా చేశారు. పోనీ ఇదంతా ఆరోగ్యశ్రీ.
సార్ అది మేడం, అది అదే ఇందాక వచ్చింది మేడం, చూసాము. అది బయట ప్రైవేట్ హాస్పిటల్ చేసి చేయించారు. మనం డిఎంహెచ్ఓ గారు ఆర్థోపెడిషన్ ఎంక్వైరీ లేదు మేడం, ఇదే ఫస్ట్ కంప్లైంట్ డిఎం ఏర్పాటు చేశారు.
ఎంక్వైరీ జరిగిందా ఇంతకుముందు? జరగలేదు. అలా కాదండి, చేసే ట్రీట్మెంట్ సరిగ్గా చేస్తున్నారా లేదనేది ఫస్ట్
అది ఎమ్మెల్యేని కాబట్టి వాళ్ళు ఏ విధంగా ట్రీట్మెంట్ చేయించాలనేది మాకు తెలుసు కదండి. డీసీహెచ్ గారు, మీరు డీసీహెచా?
అవును సార్.
మాకు వీళ్ళకి ఎట్లా ట్రీట్మెంట్ చేయాలి ఎంక్వైరీ చేసి అతని మీద చర్య తీసుకోవాలి.
అదే అదే ముందు ఎంక్వైరీ చేయాలి సార్.
ఇది మెడికల్ లీగల్ కేసు కింద వస్తుంది. అతను కాంపన్సేషన్ అతను మీరు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి దీన్ని బట్టి వీళ్ళకి కాంపన్సేషన్ కూడా ఇవ్వాలి ఆయన. ఆ రకంగా మీరు ఏర్పాటు చేయండి మేడం,
నేను కమిటీ లాగా పెట్టించి ఎంక్వైరీ చేస్తాను.
పెట్టి చేయండి. హాస్పిటల్ ఉంటే అదే హాస్పిటల్ నుంచి ఏమైనా ఉంటే వచ్చి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వమనండి. వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేటట్టు చూద్దాం.
ఏ హాస్పిటల్ సార్ ఇది?
ఇది ప్రభా హాస్పిటల్ అని ఏలూరులోదే. ఇప్పుడు డాక్టర్లు వృత్తి చేయాలి తప్ప బిజినెస్ చేసి పిల్లల యొక్క జీవితాలతో ఆడుకోకూడదు కదా. తప్పండి మేడం.
సార్, నేను ఎంక్వైరీ చేస్తాను.
ఇంకా ఎన్హెచ్ఏ వాళ్ళు కాంట్రాక్టర్ని పిలిపించండి. 4 o'clock అన్నా నేను 4 o'clock కల్లా మేము ఆఫీస్కి వచ్చేస్తాం కలెక్టరేట్.
సరే సార్.
ఆర్డీఓ గారు అంతా పొద్దున్న మేము వెళ్ళి చూసి వచ్చాం. ఆయన పాయింట్ వైజ్గా కూడా దాన్ని తయారు చేయించండి. ఈ లోపల కూడా ఎన్ని మరణాలు సంభవించినాయి, ఎన్ని కేసులైనాయి ఎన్హెచ్ అది సాయంత్రం 4 గంటలకి ఇరిగేషన్ ఆ జిల్లా కదా, ఆయనది పశ్చిమ గోదావరి కదా, ఇది ఏలూరు జిల్లా కదా.
ఇరిగేషన్ ఇది ఎన్హెచ్ సార్ లేకపోతే
అంటే అన్ని జిల్లాలకి మా మూడు జిల్లాలు వస్తాయి సార్.
అవునండి, ఎస్సీ ఈ జిల్లాకా ఏలూరు జిల్లాకా అయినా ఉమ్మడి జిల్లాలుగా
అంటే ఆ కెనాల్స్ ఎక్కడ నుండి వస్తాయి సార్?
వస్తే లేకండి. ఆ కెనాల్స్ ఎక్కడి నుంచి వస్తే మాకు తెలుసు కదా.
అదే అందువల్ల 22nd join అయినప్పుడు తూడు తీయటానికి అని చెప్పేసి కొన్ని ఎస్టిమేట్ శాంక్షన్ చేశారంట. ఆ మినిట్స్ ఫైనల్ చేయటానికి మినిస్టర్ గారు అక్కడ ఉండమన్నారు. అందుకని దాని
ఇప్పుడు గోదావరి డెల్టాకి టైలెండ్ దెందులూరు, కృష్ణా డెల్టాకి టైలెండ్ దెందులూరు, రెండిట్లకి చివరి ఆయకట్టు అనేది మా నియోజకవర్గమే. ఇటు అటంటే ఎట్లాగో నీళ్ళు లేవు కాబట్టి రావట్లా. ఇటు వచ్చిన నీళ్లు కూడా వీళ్ళు తూములు తొక్కక చేపల చెరువులకి వీళ్ళకి వదిలేస్తే ఆ నీళ్లు మాకు నార్మల్ పోసుకుంటే హార్వెస్టింగ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే రైతాంగం సఫర్ అయిపోతారు, మళ్ళీ తడిసిన ధాన్యం కొనమంటారు, ఇబ్బంది పెడతారు. ఇటు గవర్నమెంట్కి ఇబ్బంది, రైతాంగానికి ఇబ్బంది, అన్ని రకాలు కూడా ఇబ్బంది ఉంది. ఇంకొకటి మెయిన్ విషయం, మేము వీరపాండ్యన్ గారితో మాట్లాడాం. టోటల్గా 1700 కోట్లు రైతులకు రావాల్సినటువంటి ధాన్యం బకాయిలు గత ప్రభుత్వం పెండింగ్ పెట్టింది. రబీ అయిపోయి 2 నెలలు అయింది. నిన్న కాక మొన్న ఏరువాక మొదలెట్టింది, ఏరువాక పౌర్ణమి కూడా అయిపోయింది. కానీ ఇప్పుడు రావట్లేదు. వీరపాండ్యన్ గారితో కూడా నేను మాట్లాడాను. నా కాన్స్టిట్యున్సీలోనే 40 కోట్లు చిల్లర ఉంది. ఉమ్మడి జిల్లాలో 220 కోట్లు బాకీ ఉందట. ఇవన్నీ మీ మేడంతో మాట్లాడాము. ఆ తర్వాత ఆయనతో కూడా మాట్లాడే జేడీ అగ్రికల్చర్ కూడా లెక్కలన్నీ కూడా ఇచ్చారు. కొద్దిగా త్వరితగతిన అవి కూడా వచ్చే విధంగా మేము గవర్నమెంట్కి పంపించాము.
నేను కూడా మాట్లాడతాను. ఓకే సార్.
మరి ఈ తూడు వీటి సంగతి ఏంటి? తూముల సంగతి
తీస్తున్నారు సార్. అదే శాంక్షన్ చేయటానికి వెళ్ళారు, మినిట్స్ రాయటానికి.
ఎప్పుడు రాస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎప్పటికండి? ఇది రైతుల ప్రభుత్వం. మీరు అక్కడికి వెళ్ళారు, మినిస్టర్ తయారు చేస్తాకి వెళ్ళారు, ఇవన్నీ చెప్తే నడవో. ఎప్పుడు పని మొదలెడతారు
చెప్తారు సార్, ఎస్సీ గారు.
చెప్తానంటారు,
నేను డిప్యూటీ ఎస్సీ కదా సార్, డెసిషన్ తీసుకో
మీరు తీసుకోలేరు. కానీ మీరు ఇవాళ వస్తే గ్రీవెన్స్ వస్తే ఏం సమాధానం చెబుతామని వచ్చారు? నేను డిప్యూటీ చేసాను కదా అంటే మీకు జీతం సగం జీతం ఇస్తున్నారండి, సగం జీతం ఇస్తున్నారా?
చెప్తాను. నేను పాస్ ఆన్ చేస్తాను సార్, తమ క్వశ్చన్ పాస్ ఆన్ చేస్తాను.
మీరు సాయంత్రం లోపు మీ ఎస్సీ కానీ మీరు కానీ వచ్చి నా సమాధానం చెప్పండి. మాకు నీళ్ళు ఎన్ని ఇస్తారు? నార్మల్గా ఏమని అడుగుతున్నాం మేము, నీళ్ళు ఏ విధంగా ఇస్తారో, ఆ తూడు ఆ వీడు ఏ విధంగా రిమూవ్ చేస్తారో చెప్పండి. మీ ఎస్సీ గారికి నేను చెప్పా, మీ సిఈతో కూడా మాట్లాడా నేను, సతీష్తో. మీ సిఈ సతీషే కదా, సతీష్తో కూడా మాట్లాడా. మీరు ఇమీడియట్గా ప్యాకప్ చేయాలి. సాయంత్రం లోపు నాకు ఏ విషయం చెప్పాలి. మీరు అట్లా వేగంగా సమాధానం ఎప్పుడు చెప్పొద్దు, చెప్పేటట్టు సర్దుకోండి.
Okay sir.
పని జరగల, కొన్ని చోట్ల అసంపూర్తిగా ఉన్నాయి, కొన్ని చోట్ల గ్రౌండ్లో నీళ్ళు నిలబడిపోయి ఉన్నాయి, అవి స్కూల్లాగా లేవు, చెరువులాగా తయారైనవి. వాటి మీద ఏం చేయాలో మీరు వెళ్ళిపోయే లోపు కొద్దిగా ఒక యాక్షన్ ఎలాగంటే ఎట్లా వెళ్ళిపోతున్నారు కదా, ఏం చేయాలో కొద్దిగా సలహా సూచనలు ఇచ్చి వ్యవహారం చేయండి.
వస్తాను సార్. వస్తాను సార్.
మీరు మేడం ఓకే. ఈరోజు నిన్నగాక మొన్న ఈ ఏరువాక కార్యక్రమం పౌర్ణమి కూడా అయింది. గత ప్రభుత్వం యొక్క వైఫల్యాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధాన్యం రైతులకి 1700 కోట్ల రూపాయలు అక్షరాల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టినటువంటి టోపీ. రబీ పూర్తయి 2 నెలలు అయినప్పటికీ కూడా కౌలు రైతులకు కానీ వ్యవసాయం చేసేటువంటి రైతులకు కానీ సకాలంలో డబ్బులు ఇవ్వకపోవటం వల్ల ఈనాడు నారుమళ్ళు పోసుకోలేనటువంటి పరిస్థితి, కౌలు డబ్బు కట్టకుండా పొలంలో దిగలేనటువంటి పరిస్థితి యాజమాన్యానికి. వీటన్నింటినీ కూడా మా ప్రభుత్వం దృష్టికి, మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా అగ్రికల్చర్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పుడే కలెక్టర్ గారికి ఇచ్చాం. మా ఉమ్మడి జిల్లాలోనే 221 కోట్లు రావాలి.
కెమెరా భుజం మీద గుచ్చుకుంటుంది.
ఒక్క దెందులూరు నియోజకవర్గంలోనే 40 కోట్లు చిల్లర రైతాంగానికి గత ప్రభుత్వం ధాన్యం తోలకం తాలూకా బకాయి ఉంది.
భుజం మీద గుచ్చుకుంటుంది.
వాటిని తక్షణమే విడుదల చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మా ప్రాంతం అంతా కూడా మరి ఈ యొక్క వ్యవసాయం మీద, అది ప్రధానంగా వరి మీద ఆధారపడినటువంటి ప్రాంతం కాబట్టి ప్రభుత్వం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాం. కలెక్టర్ గారి దృష్టికి ఈరోజు తీసుకొచ్చి రావడం జరిగింది. ముఖ్యంగా అనేక అంశాలు మరి ఇబ్బందులు ఉన్నాయి. ఈ రోజున కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళ యొక్క నిర్లక్ష్యంగా వైద్య వృత్తిని చేయటం వల్ల ఈ ఇద్దరు బాబులకి కూడా ప్రమాదం జరిగితే రెండు కాళ్ళు మోకాళ్ళు ఇది చూడండి ఎట్లా పోయినాయి. ఇది ఫెయిల్. ఈ మోకాలు చెప్ప ఇక్కడ సర్జరీ చేశాడు, ప్లేట్ వేసాడు, కాలు వంకర పోయింది. ఇదిగో ఇతను కూడా ఇటు పక్కరా నాన్న, ఈ పక్క తీసుకురా.
పైకి.
ఇదిగో ఇంత చిన్న వయసు, పుట్టుకతో బాగానే పుట్టాడు. ప్రమాదం జరుగుతూ వల్ల ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ని దేవుడిగా నమ్మి వైద్యం చేయించుకుంటారు. అలాంటి డాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఇద్దరు మోకాళ్ళు సేమ్ రైట్ లెగ్స్ నీ దగ్గర రెండు కూడా బెండ్ అయిపోయినాయి. దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చాం, ఎంక్వైరీ చేయమన్నాం. ఈ యొక్క వృత్తిపరంగా వాళ్ళు ఏదన్నా ల్యాప్సెస్ ఉండుంటే వాళ్ళ మీద చర్యలు చేపట్టమని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ ఉండాలి. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ప్రభుత్వ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా వైద్యం జరిగిన తర్వాత రికవరీ రాకపోతే తక్షణమే కంప్లైంట్ ఇవ్వండి. వాటినన్నింటినీ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ యొక్క వైద్యపరంగా ప్రభుత్వంతో సహాయం చేపిస్తుంతో పాటు మళ్ళీ అది రెక్టిఫై చేపించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, మీకు ధైర్యాన్ని కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏ అంశాలున్నా సరే, అదేవిధంగా ఇరిగేషన్లో కూడా మరి దెందులూరు నియోజకవర్గం కానీ ఏలూరు కానీ గోదావరికి కృష్ణాకి చివరి ప్రదేశం, చివరి ప్రాంతం, థైలాండ్ ప్రాంతం మా నియోజకవర్గం రావటం, మరి వీటితో కిక్కిర్స్తో రకరకాల గడ్డి జాతితో కాలువలో మరి ప్రవాహానికి అనుకూలంగా లేని పరిస్థితులు ఉన్నాయి. తక్షణమే 24 గంటల్లో చర్య చేపట్టి చివరి భూముల దాకా కూడా నారుమళ్ళకు నీళ్ళించడానికి ఇది రైతు ప్రభుత్వం, రైతుల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం, తప్పనిసరిగా ఇప్పించి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాం.
ఆర్టీసీ అండి.
ఆర్టీసీ మరి ఇక్కడ ఉన్నటువంటి డిఎంకి కానీ ఆర్ఎంకి కానీ కార్మికులకు కానీ సఖ్యత లేదు. ఆందోళన నిర్వహిస్తూ ఉన్న కార్మికులు వాళ్ళ మీద కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ఆర్డీఓని ఒక కమిటీలాగా వేసి వీళ్ళ తరపున ఉన్నటువంటి ఇబ్బందుల్ని, వాళ్ళ తరపున ఉన్నటువంటి ఇబ్బందుల్ని కూడా విచారణ చేసి పరిశీలన చేసి ఇద్దరినే ఒక గాడిలో ప్రయాణం చేసే విధంగా నడిపించమని చెప్పి మన కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. అదే ఆర్డీఓ గారు ఉభయల్ని కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలన్నీ కూడా ఇవాళ రేపట్లోనే పరిష్కారం చేస్తారు.
సార్, మొన్న ట్రాక్టర్లు ఏంటి సార్ అది రైతు భరోసా దగ్గర?
రైతు భరోసా ట్రాక్టర్ల విషయం దెందులూరు నియోజకవర్గంలో 62 ట్రాక్టర్లు, వరి కోత యంత్రాలు, కల్టివేటర్సు, ఫుల్ వీల్సు, రోటావేటర్సు, పట్లర్లు, వివిధ రకాల యంత్ర సామాగ్రిని 40% ప్రభుత్వ నిధులతో, 10% గ్రూపు యొక్క కాంట్రిబ్యూషన్తో, 50% సహకార బ్యాంక్ యొక్క ఆర్థిక సహాయంతో ఇవ్వటం జరిగింది. అవి పూర్తిగా కస్టమైజేషన్ కోసం గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైతే BC, SC, minority, small scale farmers ఉన్నారో ఈ గ్రూపులో ఉన్నటువంటి గ్రూపు సభ్యులు వ్యవసాయం చేసుకుంటంతో పాటు ఆ ఊర్లో ఉన్నటువంటి చిన్న చిన్న సాగు చేసేటువంటి రైతులకి అద్దె ప్రాతిపదికమున తక్కువ ఖర్చుతో సాగు చేయాల్సినటువంటి పరికరాల్ని వీళ్ళబ్బ సొత్తులాగా జగనేదో వీళ్ళకి సొంతంగా ఇచ్చినట్లు ఇప్పుడు దాకా బిల్డప్ కొట్టారు. ఎవడికి ఒక ఎకరం కూడా దున్నలా, ఎవడికి సాగులో పెట్టలా. వాటిని రకరకాలుగా వాళ్ళకి ఏ స్టైల్లో కావాలో ఆ స్టైల్లో పెద్ద పెద్ద రైతులు పామాయిల్ గిన్నెలు తోలుకుంటానికి ఆ మెషన్లు తయారు చేయించుకున్నారు. కొంతమంది కరెంటు పరికరాలు స్తంభాలు దింపటానికి, ఎత్తటానికి, లైన్లు లాగటానికి, ఆ హోల్స్ వేయటానికి కావాల్సినటువంటి మిషనరీ బిగించుకున్నారు. ఇంకొకళ్ళు ఇంకో రకంగా చేశారు. కొంతమంది చేతులు మార్చి అమ్మారు. ఇవన్నీ కూడా రకరకాల జరిగినాయి. వాటి మీద పూర్తి స్థాయిలో డిపార్ట్మెంట్ల పరంగా ఎంక్వైరీ చేపిస్తున్నాం. అన్ని బళ్ళ మీద కూడా ఇవి ప్రభుత్వ బళ్ళని, దీనికి ఇంత డబ్బు గవర్నమెంట్ ఉచితంగా ఇచ్చిందని, ఇది రైతుల కోసమే ఉపయోగించాలని, వీటిని మీ సొంత పనులు చేసుకున్న తర్వాత కస్టమైజేషన్ సెంటర్లో పెట్టాలని, ఆ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ కంట్రోల్లో నడవాలని, దానికి ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలని, అవన్నీ గైడ్ లైన్స్ ఉన్నాయి.
కదపకన్నా.
వాటన్నింటినీ జగన్ అండ్ కంపెనీ తుంగలోకి తొక్కేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ తాలూకా పాత ప్రజాప్రతినిధులు, వాళ్ళ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదో సొంతంగా కొనుక్కున్నట్టుగా మళ్ళీ ఊళ్ళో బిల్డప్, కలరింగ్లు, అదంతానేమో 40% రైతుల కోసం ఆ గ్రామంలో కస్టమైజేషన్ కోసం హయ్యర్ సెంటర్కి ఇచ్చారు. అది దాన్ని ఏమంటారంటే అద్దె కేంద్రం అంటారు. అక్కడ ఎవరైనా సరే ఆ ట్రాక్టర్ని అద్దెకి తీసుకోవచ్చు, అంతే, ఊరిని కాదు, అద్దెకి పెట్టాలి. కానీ అక్కడ అద్దెకి తిప్పరు. ఎవడికి పేద బడుగు బలహీన వర్గాల రైతులకి ఎవడికి ఒక్కడికి కూడా దున్నలా.
సార్, అనుమతి లేకుండా వైసీపీ కార్యాలయాలు కట్టిన వాటిని ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్కి ఉపయోగిస్తారన్నారు.
మేము వాళ్ళలాగా కూల్చివేత ప్రభుత్వం కాదు మాది. అవసరం మేరకు ఏ విధంగా దాన్ని ఉపయోగించాలి, ఏ విధంగా లేదంటే క్రమబద్ధీకరించాలి, ఎట్లా చేయాలనేది మా నాయకుడికి ఉన్నటువంటి అనుభవం బహుశా ఈ దేశంలో ఎవరికి లేదు. వాళ్ళు ఆ రకంగా అన్యాక్రాంతం చేస్తూ ఉంటే చూస్తూ ప్రభుత్వం చేష్టలుడిగి నిద్రపోతుందని కూడా అనుకోవద్దు. అవి కూల్చాలా, వాటి స్థానంలోనే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా, లీగల్ ఇష్యూస్ వస్తాయా, వీటన్నిటిని కూడా ఒక పద్ధతి ప్రకారం మన ఆస్తుల్ని కాపాడటం ప్రభుత్వ అధినేతగా మా నాయకుడి యొక్క బాధ్యత. దాని మీద ఏం డిసిషన్ తీసుకుంటారు?
రాజీనామాలు.
కొంతమంది వాలంటీర్లు ఆ రోజు వాళ్ళ ఏజెంట్లలాగా పనిచేయడానికి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఎవరైతే మిగిలి ఉన్నారో ప్రభుత్వ నిర్ణయం ప్రకారం మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ కొనసాగితే మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా కొనసాగిస్తాం. వాళ్ళల్లో కూడా బాగా పనిచేసేవాళ్ళు, ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచులు, ఇంకా మా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, మిగిలినటువంటి ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయం మేరకు వాళ్ళకు కూడా తగిన న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. అది పాలసీ మ్యాటరు. నేను పాలసీ మ్యాటర్లో నేను భాగస్వామిని కాను.
మరి కొమరేపల్లి హైవే లాంటి ప్రమాదాలు నివారించారు.
కొమరేపల్లి, ఈ యొక్క కొత్తగూడెం, సీతంపేట ఈ విలేజెస్ దగ్గర సరైనటువంటి బ్రిడ్జెస్ నిర్మాణం చేయకపోవటం, సర్వీస్ రోడ్ లేకపోవటం వల్ల అనేక కుటుంబాలు ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ బాధ్యత రాహిత్యం వల్ల అక్కడ బ్రిడ్జెస్ అవి నిర్మాణం జరగలేదు. ఈరోజు కలెక్టర్ గారి యొక్క అధ్యక్షతన సాయంత్రం ఈరోజు ఎన్హెచ్ఏ వాళ్ళు, కాంట్రాక్టరు, స్థానికంగా మరి నేను ఎమ్మెల్యేను కాబట్టి ఒక మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాను. ఆర్డీఓ గారు, తహసీల్దారు, ఎస్సీ ఆర్అండ్బి మేమంతా కూడా ప్రాథమికంగా ఒక అవగాహన కోసం మేము ఇన్స్పెక్ట్ చేసి వచ్చాం. అవన్నీ కూడా ఈరోజు మీటింగ్లో సరైనటువంటి నిర్ణయం తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వానికి, నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి త్రూ కలెక్టర్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ల్యాప్సెస్ అన్నింటిని కూడా రాపిచ్చి త్రూ కలెక్టర్ ద్వారా ఢిల్లీకి పంపించి వాటన్నింటినీ కూడా మేమందరం కూడా పరిశీలన చేసి తక్షణమే వాటికి నిధులు మంజూరయ్యే విధంగా ఏర్పాటు చేసి రాబోయే సంవత్సర కాలంలో అక్కడ ప్రమాదాలు అనేవి జరగకుండా శాశ్వతంగా ఈ ప్రభుత్వం నివారణ చర్య చేపడుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.